క్రైస్తవ కుటుంబంలో ఒక సంఘ కాపరిని అడిగితే, ఏంటయ్యా నీ పిల్లల సంగతి ఏంటంటే, దేవుడు మా పిల్లలందరినీ దీవించేసాడండి. ఎలాగా? ఒకడు ఇంజనీరు, ఒకడు డాక్టరు, ఒకడు ఐఏఎస్, ఒకడు ఐపీఎస్. అవునండి. పాస్టర్ ఏమంటాడు? దేవుడు మీ కుటుంబాన్ని ఎత్తి పట్టుకున్నాడమ్మా అంటాడు. ఎక్కడికి? ఎత్తేయటానికి. దేవుని యొక్క మహాజ్ఞాన గ్రంథం బైబిల్లో మహావిజ్ఞానపు సంగతులు వ్రాయబడితే వాటిని నేర్చుకోలేని నీవు, నేర్పించని నీ పిల్లలకు నిన్నెందుకు భరించాలి ప్రకృతి? ఎవరి కోసం ఈ గాలి, ఎవరి కోసం ఈ నింగి, ఎవరి కోసం ఈ నీళ్లు, పంచభూతాలు ఎవరి కోసం? నీ కోసమే కదా బిడ్డ. వీటన్నిటినీ జీవితాంతం అనుభవిస్తూ నేల సారాన్ని, ప్రకృతి సారాన్ని తింటున్న నీవు ఎవరి కోసం బ్రతుకుతున్నావు? ఇదే నా నీ చరిత్ర. ప్రకృతి సారాన్ని అనుభవిస్తున్న నీవు ఎవరి కొరకు బ్రతుకుతున్నావు? సృష్టి, సృష్టి మిగులు ఆశ. దేవుని కుమారులు కావాలని సృష్టి వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తుంటే కనబడేది దేవుని పిల్లలు కాదండి, దాని సారాన్ని అనుభవిస్తూ దోచుకు తింటున్న దోపిడి దొంగలు. చూడండి.